ఈ అవకాశం ఇచ్చిన మా సీనన్నకు నూరేండ్ల నా ఊరు గేయ కావ్యం మా ములుగు జిల్లాలో ఉన్నటువంటి చిన్నబోయినపల్లి అనే గ్రామం నుంచి గ్రామం చూసినప్పుడు తన మెదడులో పడినటువంటి ఆలోచన సంవత్సరాల పరిశోధనలో భాగంగా ఈరోజు నూరేండ్ల నా ఊరుగా రూపుదిద్దుకొని తెలంగాణ ప్రతి జిల్లాను చుట్టుముట్టి తెలుగు రాష్ట్రాలను చుట్టుముట్టి ఈరోజు చివరగా కార్యక్రమమైనటువంటి మన దేశంలో రెండవ రాజధాని హైదరాబాద్ నగరంలో పెట్టుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. రేపు ఎవరికైతే ఇలా అవకాశం దొరుకుతుందో నిజంగా వాళ్ళు చరిత్రలో నిలిచిపోయే అటువంటి అదృష్టవంతులు. రేపు ఈ పాట ప్రతి ఒక్క గుడి మీద, ప్రతి ఒక్క ఊరిలో మైకులలో వింటారు. ఈ పాట విన్నంతకాలం ఒక్క చరణం కూడా బోరు కొట్టకుండా, నాకు తెలిసి నేను ఎక్కడ పూర్తి పాట పాడంగా నేను సీనన్నను చూడలేదు, కానీ ఎక్కడ 10-20 చరణాలు పాడినా కూడా వాళ్ళు ఎవ్వరు కూడా అసలు అలసిపోకుండా ఈ పాడిన నాలుగు ముక్కలకే గంటల కొద్ది మాట్లాడినటువంటి సందర్భాలు చూసినాం. నిజంగా ప్రతి ఒక్కరి గుండెను తాకేటువంటి పాట ఇది, ప్రతి ఒక్కరు వినవలసిన పాట ఇది. రాబోయే తరాలకు 100 సంవత్సరాల క్రితం నాటి గ్రామీణ సహజ జీవన విధానం, పల్లె జీవనం, సంస్కృతి సాంప్రదాయాలను మరి గడిచిపోతున్నటువంటి కాలంలో, ఆధునిక కాలంలో భావి తరాలకి ఈ యొక్క పాటను, ఈ యొక్క పాటల నిఘంటును, పల్లె నిఘంటువును ప్రపంచానికి పరిచయం చేయాలన్నటువంటి తన సంకల్పం ఈరోజు ఇంత ఒక ధారావాహనంలో వ్యాపిస్తూ ఈరోజు ఇక్కడికి చేరుకున్నది. నిజంగా ఈ కార్యక్రమంలో మేము సీనన్న ఎంబడి ఈ పాట పుట్టినప్పటి నుంచి వెంటనే ఉన్నాం. ఈ పాట ఓ 2-3 చరణాలు అనుకున్నాం, ఓ 10 అనుకున్నాం, అది 20 అయింది, అది 50 అయింది. ఇంకెన్ని రాస్తాడు రా సీనన్న, ఇంకెన్ని పాటలు చరణాలు రాస్తారని అనుకున్నాం. కానీ ఏ ఒక్క చరణం కూడా చాలా విలువైన చరణాలతోని 243 వరకు చేరుకొని ఆగింది ఈ పాట. నిజంగా ఈ పాట కోసం మేము సీనన్నతోని తిరుగుతున్న క్షణాలలో శివ చెప్పినట్టుగా ఏనాడు కూడా మేము బోరుగా ఫీల్ కాము. సీనన్నతో ఉంటే మా పిల్ల పిల్లలు మర్చిపోతాం, అంత సమరం ఉంటాం. వాస్తవం మాట చెప్పాలి, సీనన్నతో గడిపితే కొంత ఎంజాయ్ ఉంటాం రా, మా బాధలు పోతాయి. సీనన్న బయటికి కనపడి అందరికి కనపడేది వేరు, దగ్గర ఉన్న వాళ్ళకు చూసే వాళ్ళకి కనపడేది వేరు. ఆయన కళ్ళలో కోపం ఉంటుంది, కడుపులో దయ ఉంటుంది. అన్నప్పుడు మాత్రం ఆవేశపడద్దు, మనం కూడా జర్ర కోలి ఉండాలి అంతే. మళ్ళీ ఆయనే సారీ చెప్తాడు చిన్నపిల్లల లెక్క. అందుకనే మేము కూడా సీనన్న లాంటి పెద్దవాళ్ళతో కలిసి పనిచేసినందుకు అదృష్టవంతులు భావిస్తున్నాం. నిజంగా ఈ కళారంగానికి వచ్చినందుకు నేను చాలా ధన్యునిగా ఫీల్ అవుతున్నా. నేను సీనన్న లాంటి, అలాగే మిట్టపల్లి సురేంద్రన్న లాంటి పాటలు వినుకుంటూ బయటకు వచ్చిన వాడిని. నన్ను కళారంగంలో తెలంగాణ ధూమ్ధానంలో నన్ను సీనన్న చాలా గొప్పగా నాకు పెద్దపీట వేసిండు. ప్రతి వేదిక మీద మా వరంగల్ చేసిన ప్రోగ్రాంల కంటే 10 జిల్లాలు తిరిగిన ప్రోగ్రాంలు మాకు ఎక్కువ. నాకు అద్భుతమైన వేషాన్ని ఇచ్చి ఆ యొక్క తెలంగాణ పల్లె పాటల మీద ఆ వేదిక మీద నా వేషంతో చేస్తా అంటే నిజంగా నేను సంబరపడేది. నా గురించి మంది చెప్పేది ఎన్టీ రామారావు వేసేది గెటప్ అని చెప్పి అంటే నా కళ్ళ నీళ్ళు వచ్చేది. మమ్మల్ని తిట్టిండు, కొట్టిండు, మేము తిరిగినాం, తిన్నాం, తాగినాం, మళ్ళీ అంతకంటే ఎక్కువ ఎంజాయ్ చేసినాం. వాస్తవం చెప్పుకోవాలి. మా కడుపులు విసారించిండు. మాకు ఆకలి అవుతుందంటే ఒక పూట ఏదో ఊర్లో మాకు 2 గంటలకు బువ్వ పెట్టిండు, పెడితే అన్న బాగా కోప్పడ్డాడు. ఒక గంపెడు పండ్లు తీసుకొచ్చి మా వెహికల్లో పోసిండు. ఇక మేము తినుడేగా పోతాను జర్నీలల్లో. బిస్కెట్ ప్యాకెట్లకైతే అడ్డు అదుపు లేదు. ఢిల్లీకి పోతే మా ట్రైన్లల్లో మాకున్న భోగిలల్లో మాకు ఇన్ఛార్జి, ఫుడ్ ఇన్ఛార్జి, అట్లా అది చెప్తే ఒడవని కథ. కాబట్టి ఇన్ని సంవత్సరాల జర్నీ మేము ఇవాళ ఇంత బాధ లేకుండా ఇంత హ్యాపీగా ఉన్నామంటే మా సీనన్నతో ఉన్నంత ఆనందం ఎక్కడ దొరకదు. దానికోసం ఉన్నామని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నా. చెప్పుకునే వేదికలు ఎక్కడ రాలేదు. ఆ వేదికల కోసం ఇంకా చూస్తున్నాం. నేను ఎప్పుడు సీనన్న రుణం తీర్చుకునే పని చేయలేదు. అది ముందు వరుసలో మా ఊరిలో వేదిక ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నా. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నూరేళ్ళ నా ఊరు గేయ కావ్యం చిన్న ముక్కైన కోరసు ముక్కైనా పాడడానికి ఉత్సాహంగా ఉండండి. అందరూ ముందు వరుసలో ఉండండి, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, అవకాశం రాలేదని. చాలా గొప్ప పాటలు కనీసం 1000 మంది, 243 అనుకున్నాం, అది 1000 మంది దాటే పరిస్థితి వచ్చింది ఇవాళ. ఆ డ్యాన్సర్స్ కావచ్చు, కొరియోగ్రాఫర్స్ కావచ్చు, అలాగే కోరస్ సింగర్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు, తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జానపద కళారంగంలో ఎన్నడూ కని విని ఎరుగని ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ కావచ్చు, ఒక గిన్నిస్ బుక్ కావచ్చు, గీ ఒక్క పాటను గీ ఒక్క ఫ్లెక్సీ కొట్టుకొని తిరిగినందుకే అది ఇవాళ గిన్నిస్ మన గ్రూప్ 2లో వచ్చింది. కేవలం టైటిల్ మాత్రమే. ఈ చరణాల టైటిల్ పెట్టినోనికి తెలియదు. ఇలా ఎన్ని చరణాలు ఉంటాయో ఈ పాటల ఈ గ్రూప్ 2లో టైటిల్ రాసినోనికి తెలియదు. అది తెలిసి ఉంటే వాడు ఒక్కొక్క చరణం మీద ఒక్కొక్క పిహెచ్డి చేయించే బాధ్యత తీసుకుంటాడు. ఇది రేపు పాఠ్య పుస్తకాలలో కూడా రావాలి అని మా ప్రధాన డిమాండ్. ఎందుకంటే మనం గత చరిత్రలు, భావి తరాలకు అవసరమైన చరిత్రను మనం చదువుకుంటున్నాం. ఇది కూడా అంతే అవసరం. ఈ యొక్క పల్లె పాట నూరేళ్ళ నా ఊరు పల్లె పాట గేయ కావ్యాన్ని దాని ఒక పాటలుగా చేసి పాఠ్య పుస్తకాలలో ఇవాళ రేపు రాబోయే తరాలకు అందించాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. దానికోసం చాలా కార్యక్రమాలు చేసేది ఉంది. స్టేజ్ మీద ఒక 243 మంది కళాకారులు పాడితే ఎంత అద్భుతంగా ఉంటుంది. అది ఒక గిన్నిస్ బుక్ రికార్డ్ అవుతుంది. ఆ స్టేజ్కి కుర్చీ వేయడానికి కూడా మేము ముందు వరుసలో ఉంటాం. దానికోసం ఎల్లవేళలా కష్టపడి పనిచేస్తాం. సీనన్నతోని ఇక మాకు తెలియని సీనన్న కాదు, కొట్టినా తిట్టినా ఇట్లే ఉంటాం. కాబట్టి మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నా. నేను కళారంగానికి వచ్చినందుకు, ఈ సీనన్న పరిచయం అయినందుకు, సీనన్న నన్ను చేత పట్టుకొని ఇవాళ ఈ ప్రపంచాన్ని చుట్టుముట్టినందుకు, నన్ను గొప్పగా పరిచయం చేసినందుకు సీనన్నకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ యొక్క వరంగల్ శ్రీనివాస్ అఫీషియల్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండండి. ఆ దాంట్లో నోటిఫికేషన్ ద్వారా అందరి పేర్లు కానీ మనం చేయబోయే కార్యక్రమాలు అప్డేట్ వస్తుంది. దాన్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని. అది వరంగల్ సీనన్న యూట్యూబ్ ఛానల్ మాత్రం కాదు, మన కోసం, మన పాట కోసం, రాబోయేటువంటి సమాచారం కోసం ఆ ఛానల్ నుంచి అద్భుతమైన మెసేజ్ ఇవ్వడానికి కార్యక్రమాలు ఏర్పాటు జరుగుతున్నాయి. దానికోసం మా మల్లికన్న కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, దానికోసం సంసిద్ధమై ఉన్నాడు. అలాగే నాతో పాటు కలిసి వచ్చి నూరేళ్ల నా ఊరును తెలుగు రాష్ట్రాలు చుట్టుముట్టినటువంటి నా మిత్రులు జూపాక శివ, నా ఆత్మీయ మిత్రుడు, నా గైడ్ ఫ్రెండ్ మా ప్రవీణ్ అన్న, తమ్ముడు మహేష్, మేమంతా కూడా ఒక 20 సంవత్సరాల దోస్తాను మాదంతా. కాబట్టి మాతో పాటు ఈ పాటకు మాకు అవకాశం ఇచ్చిన సీనన్నకు ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ, మీరు కూడా సమయాన్ని వెచ్చించి ఈ పాట కోసం ఇక్కడ దాకా వచ్చిన మీ ఓపికకు, మీ సహనానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే చరిత్రలో భాగమైదాం కార్యక్రమాలన్నీ చూసుకుంటూ ఉండండి అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ఆల్ the best. వర్ధిల్లాలి ప్రజా కళలు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ప్రజా కళాకారులు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you.
Thank you Buchanna. అదేవిధంగా.